Hi NEET students and parents, welcome back to my channel. మనకి పేపర్ అనాలిసిస్ ఎగ్జామినేషన్ అయితే అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా బాగా రాశారని నేను అనుకుంటున్నాను. మరి ఒకసారి అనాలిసిస్ చేద్దాం. మరి NEET పేపర్ ఎలా ఉందో, 4th మే జరిగిన NEET పేపర్ ఎలా ఉందో ఒకసారి అనాలిసిస్ చేద్దాం. బోటనీ విషయానికి వస్తే ఈ మరి మొత్తం 720 మార్కులకైతే ఎగ్జామినేషన్ ఉంది. మరి అందరికీ తెలుసు బోటనీ 45 మార్కులు, 45 క్వశ్చన్స్. ఇది botany 45 question, each question carries 4 marks అమ్మ. మొత్తం 180 మార్కులు. Each question carries 180 marks. ఇక్కడ ఈజీగా ఉందంట. ఈరోజు పేపర్ చూసినట్టయితే ఈజీగా ఉంది, బట్ లెంత్ బోటనీ అయితే చాలా ఈజీగా ఉంది. Good. More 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 questions from PYQs. నేను మొట్టమొదటి నుంచి స్టూడెంట్స్కి ఒకటే విషయం చెప్తున్నాను, పీవైక్యూస్ని బాగా చేయండి, మాక్ టెస్ట్లు బాగా చేయండి. ఒక 5 years 10 years PYQs ఎంత చేస్తే అంత మంచిదని మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఎంతమంది చేశారో కానీ నాకు తెలియదు, I'm not sure. మరి చేసిన వాళ్ళకైతే మంచిగా మార్క్స్ వచ్చి మంచిగా 600 650 వచ్చే అవకాశం అయితే ఉంది. More from the mock test and PYQ more matching questions అయితే వచ్చినాయి. మరి ఒక పక్కన మ్యాచింగ్ ఇస్తారు కదా, మ్యాచింగ్ క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి స్టేట్మెంట్ బేస్డ్, కొద్దిగా ఈ స్టేట్మెంట్ బేస్డ్ అనలిటికల్గా ఉంటుందమ్మ, గుర్తుపెట్టుకోండి. స్టేట్మెంట్ బేస్డ్ అనలిటికల్గా ఉండే అవకాశం అయితే ఉంది. మరి జువాలజీ చూసినట్టయితే ఇది కూడా 45 క్వశ్చన్స్ ఉంటాయి, 4 marks each question carry MCQs, 180 marks. మరి క్రోమోజోమ్కి సంబంధించిన మరి క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. Chromosomes, gymnosperms, chromosomes, more questions from ఇక్కడ కూడా పీవైక్యూస్ నుంచి ఇచ్చాడు, పీవైక్యూస్ నుంచి ఇచ్చాడు. చాలా జువాలజీ కూడా చాలా ఈజీగా ఉంది, బాటనీ కూడా ఈజీగా ఉంది, లెంతీగా ఉంది. మరి డిఫికల్టీ ఇక్కడ మరి జువాలజీలో డిఫికల్టీ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 10 ఉన్నాయి, ఈజీ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 20 ఉన్నాయి, మీడియం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీడియం ఉన్నాయి 15 ఉన్నాయి జువాలజీలో ఇక్కడ ఉండటం అయితే జరిగింది. మరి అదేవిధంగా మేబీ డిసప్పాయింటెడ్ విత్ పేపర్, కొంతమంది అయితే డిసప్పాయింటెడ్ విత్ పేపర్. కొద్దిగా ఫిజిక్స్ చూద్దాం. ఫిజిక్స్ అయితే ఇక కొంతమందికి ఇది రాడ్ లాగా మరి ఈజీ టు టఫ్ అనమాట, టఫ్ ఈజీ టు మోడరేట్ అని ఎక్కువ మంది అయితే టఫ్ అని వస్తున్నారు. మరి ఇది జేఈ లెవెల్ ఇచ్చారంట. ఫిజిక్స్ కూడా జేఈ లెవెల్ క్వశ్చన్స్ కొద్దిగా అనలిటికల్గా మరి ప్రాబ్లమ్స్ క్యాలిక్యులేషన్స్ కూడా ఎక్కువ ఉండటం జరిగింది. సర్ఫేస్ టెన్షన్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా ఆప్టిక్స్, మైక్రోస్కోపు, మరి డీసెంట్ క్వశ్చన్స్ రావటం లెంతీగా ఉండే కొద్దిగా కరెంట్ కానీ, థర్మల్ కండిషన్ కానీ, కైనటిక్ ఎనర్జీ కానీ, మరి oscillations, spring mass, Bohr's model, ఈ విధంగా మరి ఫిజిక్స్లో ఇవ్వటం జరిగింది. ఫిజిక్స్లో ఒక 3 నుంచి 4 క్వశ్చన్స్ కొద్దిగా డిఫికల్టీ క్వశ్చన్స్ ఉండటం అయితే జరిగింది ఫిజిక్స్లో. మరి ఎంతమందికి కట్ ఆఫ్ వస్తాయో. మరి కెమిస్ట్రీలో 45, ఇది కూడా 180 మార్కులు. మనకి ఇది మోడరేట్, కొద్దిగా ట్రిక్కీగా ఉందంట. కెమిస్ట్రీ చూసినట్టయితే కొంచెం ట్రిక్కీగా అనిపించింది. ప్రెడిక్టబుల్ క్వశ్చన్సే వచ్చినాయి అంట.
Match the following, matching నుంచి ఎక్కువ మ్యాచింగ్ చేసే క్వశ్చన్స్ మరి ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో రావటం జరిగింది. కెమికల్ కోఆర్డినేషన్ గురించి more from the PYQs. అసలు నేను పీవైక్యూస్నే నమ్ముకుంటా, పీవైక్యూస్ చేయండి చేయండి అంటున్నా. మరి ఎంతమంది ఫాలో అయ్యారో పీవైక్యూ చేయరు, మరి కామెంట్లో పెట్టండి. మనకి ఎంత కట్ ఆఫ్ వస్తుందో మరి మీరు కామెంట్లో పెట్టండి. Some questions new statement based, overall moderate difficult అని కొంతమంది అంటారు, ఈజీ టు మోడరేట్ అని కొంతమంది అంటారు. ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళు ఉంటుంది. మరి moderate to difficult similar to 2024, 2024లో paper ఏ విధంగా అయితే వచ్చారో అది మరి ఆ విధంగా అయితే వచ్చింది. మరి స్టూడెంట్స్ కొంతమంది లాంగ్ టర్మ్ తీసుకున్నారు, కొంతమంది షార్ట్ టర్మ్ వాళ్ళు ఉంటారు, లాంగ్ టర్మ్ వాళ్ళు ఉంటారు. సింగిల్ లాంగ్ టర్మ్, కొంతమంది 3 లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు. ఇంకా ఎటువంటి లాంగ్ టర్మ్ తీసుకోవద్దు. మన ఛానల్ తరపున నేను చెప్పేది ఏంటంటే లాంగ్ టర్మ్ తీసుకోవద్దమ్మా. మీకు వచ్చింది జాయిన్ అయిపోండి, మరి ఫార్మసీ కానీ ఏదో ఒకటి జాయిన్ అయిపోండి. దీనికోసం మరి మీ యొక్క ఏజ్ని, వాల్యుబుల్ వయసుని ప్రతి ఒక్క మరి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరు కూడా వేస్ట్ చేసుకోవద్దు. మరి ఏజ్ గోల్డ్ లాంటిది, ఆ ఏజ్ని ఎవరు కూడా waste. Expected cut off చూస్తే గోయింగ్ డౌన్ 610 మార్కులు ప్రతి ఒక్కరికి వస్తాయి. 610, 620. It is difficult same as 2024. మరి తెలంగాణ పిల్లలకు వస్తే మరి ఇక్కడ 450 మార్కులకి, మరి ఎస్సీ ఎస్టీ పిల్లలకు 550. మరి కట్ ఆఫ్స్ కూడా చెప్పేసాం. మరి ఇక్కడ 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉండే మన దగ్గర మొత్తం 68 గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఉండే. కట్ ఆఫ్స్ కూడా మంచిగానే ఉండే. ఈసారి కట్ ఆఫ్ తగ్గే అవకాశం అయితే ఉంది. కొద్దిగా పేపర్ అయితే డిఫికల్టీగా అనిపిస్తుంది, ఎవరు కూడా మీకు వచ్చిన క్వశ్చన్స్, మీకు వచ్చిన మార్క్స్ గురించి తెలుసు, మీకు అవేర్నెస్ ఉంటుంది. Don't go for the long term. నా సజెషన్ ఏంటంటే మీ don't waste your time, your valuable. ఈ ఏజ్లో ఉన్న టైంని వేస్ట్ చేసుకోవద్దు. మీకు నచ్చిన కోర్స్ చేయండి. ఆల్రెడీ కొంతమందికి మంచిగా వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. మీకు తెలిసిపోయింది ఆల్రెడీ. మనకి పేపర్ కూడా మరి కీ ఇస్తారమ్మా, ప్రొవిజనల్ త్వరలో కూడా మనకి రిజల్ట్స్ వచ్చేస్తే ప్రొవిజనల్ రెస్పాన్స్, ప్రొవిజనల్ ఆన్సర్కి వచ్చింది. రెస్పాన్స్ షీట్ అనేది డిస్ప్లే అవ్వటం అనేది జరుగుతుంది. రెస్పాన్స్ షీట్ ఇవి మరి ఒక 10-15 డేస్లో వచ్చే అవకాశం ఉంది. మీకు ఆల్రెడీ తెలిసిపోద్ది. మీరు don't go for the NEET అంటే మరి ఆల్రెడీ 23 లక్షల మంది, మనకి 23 లక్షల మంది రాస్తున్నారు. మన దేశం మొత్తం మీద. అదేవిధంగా తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ 1,40,000 మంది రాస్తున్నట్టు సమాచారం. రెండు రాష్ట్రాలు కలిపి ఇక్కడ 72, అక్కడ ఒక 68 వేసుకుని 68,000 ఆంధ్రప్రదేశ్లో, ఒక 70,000, 70 చిల్లరేమో తెలంగాణలో కూడా రాస్తున్నారు. Don't go for long term. మీ యొక్క దాన్ని వేస్ట్ చేసుకోవటం. మీకు నచ్చిన కోర్సుని ఫార్మసీ, బైపీసీ వాళ్ళకి చాలా కోర్సులు ఉన్నాయమ్మా, నేను చెప్తున్నాను. మీరు don't waste your time. ఎంతోమంది టైం వేస్ట్ చేసుకుని 3 లాంగ్ టర్ములు తీసుకున్న వాళ్ళు, 4 లాంగ్ టర్ములు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఒక వీడియో కూడా చేసాం. మీరు go for the short term, one short టర్మ్కి వెళ్ళండి, ప్లస్ 1 లాంగ్ టర్మ్కి వెళ్ళమని చెప్పాం స్టూడెంట్స్ని. ఎందుకంటే అది అందరికీ రావాలని రూల్ లేదు. 1:19 అంట ఈసారి కట్ ఆఫ్. 19 మంది, 19 మెంబర్స్ స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాస్తే ఒక్కళ్ళకి MBBS సీటు వచ్చే అవకాశం ఉంది. అందుకని don't go for further long terms. ఎవరైనా పేరెంట్స్ కానీ మీ యొక్క పిల్లల మీద బర్డన్ పెట్టొద్దు. మా పిల్లవాడు డాక్టర్ అవ్వాలి, మా అమ్మాయి డాక్టర్ అవ్వాలి అని బర్డన్ అయితే పెట్టవద్దు. హ్యాపీగా వాళ్ళు ఏ కోర్సు చేయాలో ఆ కోర్సు. బైపీసీ వాళ్ళు కూడా చాలా ప్లెంటీ ఆఫ్ కోర్సులు ఉన్నాయి. All the best student. మరి త్వరలో మీరు ఒక నిర్ణయము తీసుకుని మరి తెలంగాణలో అయితే మరి బై ఫిజిక్స్ అయి మరి అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించిన ఏఎన్పి అయిపోవటం జరిగింది. మరి దానికి సంబంధించిన క్వశ్చన్ మరి కూడా వచ్చేసింది. మరి ప్రొవిజనల్ ఆన్సర్కి కూడా ఇచ్చేసారు. మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ కూడా ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అగ్రికల్చర్ ఫార్మసీ కూడా రాయండి. ఏదో ఒకటి, నాకు డాక్టరే కావాలి, నేను డాక్టర్నే చదవాలి, ఆ ఒపీనియను తీసివేయండి. All the best student. Thank you. Bye.